లిమిటెడ్ పరిగి శాఖ ప్రారంభోత్సవం సందర్భంగా బ్యాంకు చైర్మన్ నరసింహారెడ్డి గారికి మరియు వాళ్ళ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరూ కూడా ఇక్కడ విచ్చేసి ఉన్నారు. అదేవిధంగా మన డిసిఓ గారు నాగార్జున గారు, అదేవిధంగా సిఓ గారు ఈ కార్యక్రమం లోపల మన
ఇది మైనార్టీ సార్, నేనే ఎమ్మెల్యే ఉన్నప్పుడు కొన్ని రిజర్వ్ చేసి పెట్టినాను కదా. సో మైనార్టీలో కూడా మనకు ఒకటి బాయ్స్దే ఉంది ఇక్కడ, బట్ బీసీలో కూడా బాయ్స్ గర్ల్స్ రెండు ఉన్నాయి. డబుల్ అన్ని ఒక దాంట్లో సేమ్ కొడంగల్ నేను పోయింటప్పుడు ఫౌండేషన్ అప్పుడు పోయింది కూడా
మనం మైనార్టీకి ఆల్రెడీ అడ్జస్ట్ దీని పక్క పక్కన వీకెండ్ ల్యాండ్ ఉన్నది. మనం పంచాయతీ సగం
సిననా.
ఇదంటే మనకి వెస్ట్ ఫేసింగ్ ఉందనుకుంటా.
మనం ఎటెండ్ చేయొచ్చు, అటు సైడ్ కూడా ఉంది ల్యాండ్ మన
అటు అటు కూడా ఉంది సార్, రెండు కూడా ఉంది.
రోడ్డు అక్కడ కూడా ఉందా? ఇది ఈ షేప్లో ఉందా? ఇది ఈ షేప్. మనం ఇప్పుడు ఈ రోడ్డు ఎక్కడి నుంచి వచ్చినాం? ఇదే ఈ రోడ్డు,
ఇది రోడ్, ఇది రోడ్, ఈ రోడ్ నుంచి ఎంటర్ అయినాం మనం దీనికి వెళ్ళి.
ఇది ఈ పక్కది. అంటే ఇది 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 ఇవన్నీ ఉన్నాయి.
అన్ని వస్తే ఇక్కడ ఇక్కడ రోడ్ ఉంది సార్.
మరి ఇక్కడ రోడ్డు ఉంది.
ట్వంటీ
అంటే ఈ ఇదంతా ఈ పీస్ ఎంత?
Seven twenty four.
ఇదెంత?
Nine
ఇది ఈ రెండు కలిపి థర్టీన్, ఇది సెవెన్. అంటే ఇది మొత్తం కలిపి ముప్పై ఎకరాలు, అది ఇరవై ఎకరాలు అన్నట్టు.
twenty sir.
ఈడయ్యింది, ఇది లేదేమో మనకు. ఓకే. ఓన్లీ దాన్ని ఇది లేడీస్,
ఇది అది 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 గర్ల్స్, అది గర్ల్స్, అది ఎస్టీ ట్రైబల్,
హలో, ఇది గర్ల్స్ కదా.
ఇది గర్ల్స్.
ఓకే. అంటే దాన్ని తీసుకోకపోతే కూడా మనకి ఇది ఇరవై.
గత కాంగ్రెస్ ప్రభుత్వంలో వికారాబాద్ నుంచి పరిగి నియోజకవర్గం గుండా కొడంగల్ నియోజకవర్గం, నారాయణపేట నియోజకవర్గం మరియు మక్తల్ నియోజకవర్గం, ఈ నియోజకవర్గాల ద్వారా కృష్ణా రైల్వే లైన్కు కలవడానికి అని చెప్పి అప్పుడు రైల్వే మంత్రిగా ఉన్నప్పుడు ఉన్నటువంటి మునియప్ప గారిని పరిగికి తీసుకొచ్చి నా నివాసం దగ్గరే ఒక పెద్ద మీటింగ్ పెట్టి ఆ మీటింగ్ లోపల యాభై శాతం నిధులు కేంద్ర ప్రభుత్వం ద్వారా శాంక్షన్ చేసి నేను మునియప్ప గారి కారులోనే అప్పటి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మిగతా యాభై శాతం నిధులు కూడా అనౌన్స్మెంట్ చేసుకొని పరిగిలో ఈ యొక్క రెసిడెన్షియల్ స్కూల్ మన ఇప్పుడు మనం నిలబడ్డ ప్రదేశానికి వెనకాలే ఎస్సీ రెసిడెన్షియల్ స్కూల్లో నిద్ర చేసి ఎస్సీ ఎస్టీ సప్లాన్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలకు అంకితం ఇవ్వడం జరిగింది. ఆ సందర్భంగా మిగతా యాభై శాతం నిధులు కూడా కిరణ్ కుమార్ రెడ్డి గారు శాంక్షన్ చేయడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఆ తదుపరి వచ్చినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ శాంక్షన్ అయిన ప్రాజెక్టును పక్కన పెట్టి సిద్దిపేటకు రైల్వే లైన్ తీసుకుపోయి మొన్న జరిగినటువంటి ఎన్నికలకు ముందే, శాసనసభ ఎన్నికలకు ముందే కొత్తగా రైల్వే స్టేషన్ కూడా సిద్దిపేటలో స్టార్ట్ చేసుకొని మన ప్రాంత నిధులను వాళ్ళ ప్రాంతానికి వాళ్ళు మళ్లించుకొని పోయినరు. ఇప్పుడు మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నేను కలిసి ప్రధానమంత్రికి, కేంద్ర మంత్రులకు అందరికీ కూడా ఈ యొక్క ప్రాజెక్టు విషయమై చెప్పి ఇప్పుడున్నటువంటి మారిన పరిస్థితులకు అనుగుణంగా అప్పుడు పన్నెండులోకి ఇప్పుడు ఇరవై ఐదుకి చాలా తేడా అయింది, ట్రాఫిక్ కూడా చాలా పెరిగింది. కాబట్టి ఈ యాభై యాభై శాతం అవసరం లేదు, వంద శాతం మీ నిధులతోనే కేంద్ర నిధులతోనే చేయొచ్చు అని చెప్పి మేము ఆల్రెడీ లిఖితపూర్వకంగా ఇచ్చినాం. దాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం యాక్సెప్ట్ చేసింది. ఆల్రెడీ దానికి సంబంధించిన సర్వే కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. ఈ సర్వే కూడా సౌత్ సెంట్రల్ రైల్వే అని చెప్పి కూడా వాళ్ళు మార్కింగ్ చేసిపోయినారు. ఈ ప్రాంతంలోనే పరిగి రైల్వే స్టేషన్ అనేది విద్యారణ్యపురి అంటాం మనం, తుంకులగడ్డ దగ్గర ఇక్కడ అన్ని కూడా ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. ఇక్కడే ఒక రైల్వే స్టేషన్ కూడా రాబోతుందన్న విషయాన్ని తెలపడానికి చాలా సంతోషంగా ఉంది. ఇది మూడు వేల కోట్ల రూపాయల ప్రాజెక్టు. గంటకు నూట అరవై కిలోమీటర్ల వేగంతో పోయేటటువంటి రైల్వే రైల్స్ మనకు ఈ ప్రాంతం నుంచి పోతున్నాయి. ఇది బ్రాడ్ గేజ్ రైల్వే స్టేషన్ కాబట్టి ఇక్కడ నుంచి మనం హైదరాబాద్ నగరానికి ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్ళి చదువుకోవాలన్నా, హైటెక్ సిటీలో జాబ్ చేసుకొని మళ్ళీ తిరిగి పరిగికి రావాలన్నా, అదేవిధంగా మనం తిరుమల దర్శనం చేసుకోవాలన్నా, మన దగ్గర నుంచి గిరిజన సోదరులు చాలామంది పూనా, బొంబాయిలో పోయి వాళ్ళు వృత్తిరీత్యా ఉద్యోగరీత్యా అక్కడ పోయి పనిచేస్తుంటారు. అట్లాంటి వాళ్ళు వాళ్ళు అక్కడ పని చేసుకోవడానికి వెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఎన్నో సదుపాయాలను మా యొక్క పరిగి ప్రాంతానికి రైల్వే లైన్ మూలంగా వస్తుంది. ఈ రైల్వే లైన్ రావడం మూలంగా మనం ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తే ఉదాహరణకు వంద రూపాయలు ఖర్చు అయితే, మనం ట్రైన్లో ప్రయాణం చేస్తే కేవలం ఇరవై ఐదు రూపాయలే ఖర్చు అవుతుంది. విద్యార్థులకు కూడా పాసెస్ ఇస్తారు, రైల్వే పాసెస్ ఇస్తారు. ఆ పాస్ తీసుకొని కేవలం రెండు వందల యాభై మూడు వందల రూపాయలు ఉంటుంది ఆ పాస్. ఆ పాస్ తీసుకొని హైదరాబాద్ పోయి చదువుకోవచ్చు, ఉద్యోగం చేయొచ్చు. మళ్ళా మన స్వగ్రామానికి వచ్చి మన దగ్గర మన నివాసంలో, సొంత నివాసంలో తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులందరితో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం లోపల మనం గడపడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క రైల్వే లైన్ని చాలా నేను పెద్ద ఎత్తున దీని గురించి కృషి చేయడం జరిగింది. ఆ రైల్వే లైన్ ఈ విధంగా మార్కింగ్ అయిపోయి సర్వే పూర్తయిపోయింది. ఈ రైల్వే లైన్ తొందరగా ఒక ఎనిమిది తొమ్మిది నెలల్లోనే దీన్ని పనులు ప్రారంభించే విధంగా కేంద్ర ప్రభుత్వం పైన నేను ఒత్తిడి తీసుకొస్తున్న విషయాన్ని తెలియజేస్తున్నాను.
ఈ భూమి సాగమస్తు.
చేయాలి, ఇది చేయాలి.
అరే ఆ ఫోటో తీసుకురా.
నెక్స్ట్ సైట్ వెళ్ళాం.